నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజ మరియు సిబ్బంది CHAMUNDITV 2025 క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మోర్ల సుప్రజ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ప్రతి చోట ఒకేసారి ప్రత్యక్ష ప్రసారాలు చేయడంలో ప్రత్యేక స్థానం ఉందని, మున్ముందు ఇంకా అభివృద్ధి చెందాలని కోరారు. అలాగే CHAMUNDITV యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు.
మీరు కూడా ఒకటి పట్టుకోండి, తర్వాత వాళ్ళతో దిగుదాం. మన ఇద్దరం పట్టుకున్నాం, అది ఇచ్చి వాళ్ళకి కనపడదు కదా, మాకు కనపడదు.
ఈ పక్కన చెప్పండి, జనవరి అమ్మవారు కరెక్ట్ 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 మేడం, అదే అదే అంతే.
ఫోటో అయితే రాదు.
సుబాని మీరు ఇటు సైడ్ పెట్టున్నారు, జూన్ జూలై పెట్టున్నారు, జనవరి
నువ్వు కూడా పుష్ప.
పుష్ప కరెక్ట్.
నువ్వు జూన్ పెట్టావు, జూలై పెట్టావు, ఇటు తిప్పానా? జనవరి ముందుకు పెట్టు.
అందరికీ నమస్కారం. CHAMUNDITV channel 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. CHAMUNDITV యాజమాన్యానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. CHAMUNDITV ముందు ముందు ప్రజల్లోకి కొత్త కొత్త న్యూస్లతో ముందుకు రావాలని, బాగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.